సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక టీఎన్జీఓస్ భవన్లో జిల్లా సర్వే మరియు ల్యాండ్ రికార్డ్ ఫోరం ఎలక్షన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి జిల్లా జేఏసీ చైర్మన్ మరియు టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు ఎం.డి. జావీద్ అలీ మరియు కార్యదర్శి వి. రవి పాల్గొన్నారు. ఇట్టి survey and land records forum election అబ్జర్వర్గా TNGO జిల్లా అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్ మరియు ఎలక్షన్ ఆఫీసర్గా ఎండి అజీం సమక్షంలో ఎలక్షన్స్ ఏకగ్రీవంగా నిర్వహించడం జరిగింది. జిల్లా అధ్యక్షులుగా ఎం రాజు, కార్యదర్శిగా జి రాము, కోశాధికారిగా వి వెంకటేశం మరియు పదహారు మందితో కూడిన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు వి విజయకుమార్, పంచాయతీ కార్యదర్శులకు ఫోరం రాష్ట్ర అధ్యక్షులు ఎస్. బలరాం, సర్వేయర్ల మాజీ అధ్యక్షులు ఎన్. ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రాజు గారు ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం నిలబడి అంటే జి రాము సర్వేయర్, ట్రెజరర్ శ్రీ వి వెంకటేశం మా టిఎన్జీఓ సభ్యుడే, Vice president one Shri M V Srinivas Srinivas surveyor Hatnoora, Vice president two Shri M Muralidhar deputy surveyor tehsil office Kurnool, Vice president women Shrimati G Jagadeeswari D S surveyor పాత మేడమే, Joint secretary one Shri Lal Singh deputy surveyor tehsil office Narayana D Narayana నువ్వేనా? Mubarak. Joint secretary two Shrimati Afsari Begum D M Mubarak. Joint secretary women Shrimati R Sangeetha surveyor tehsil office Jinnaram. Organising secretary Shri N Ravi Varma surveyor tehsil office Patancheru. Ravi Varma Patancheru busy ఉన్నాడు కదా. Publicity secretary Shri N Shri Narsimhulu surveyor.
Jharasangam sports and cultural secretary K Sudhakar Reddy, deputy surveyor, Sudhakar tehsil office Raikode, deputy surveyor. E C member one Shri E Mallesh Kumar, deputy surveyor, tehsil office Narayankot. E C member two Shrimati P Sunitha, tehsil office Bhumpally. మరి వాళ్ళకు దండాలు. శ్రీ కె సిద్ధు సిద్ధులు సర్వేయర్ లేడా?
సిద్ధులు సిద్ధులు.
సిద్ధులు, తహసీల్ ఆఫీస్ కొండాపూర్.
చాలా. అరే, దాంట్లో కరెక్షన్ ఉంది.
వెంకటేశం వేస్తున్నారు జర కొంచెం వెనకకు పోండి. రైట్, చలో ఇదే కానీ మరి దండ అంటే
ఆల్ చేంజ్ అయిపోయింది.
యూనియన్ స్టేట్ గవర్నమెంట్.
సుధాకర్ రెడ్డి,
ఇంకెవరున్నారు?
ఆనంద్ భాయ్ కప్పు.
కదా అట్లా పెడతారు వాళ్ళు.
అన్న కన్నకి
మేము వద్దంటామా?
టీం మొత్తం అయిపోయారు.
ప్రెసిడెంట్ ఆనంద్ గారికి మరియు కొత్తగా నూతనంగా ఎన్నుకబడ్డ ప్రెసిడెంట్ ఎం రాజు గారికి, అదేవిధంగా మరి సెక్రటరీ జి రాము జి రాము గారికి, ట్రెజరర్ వెంకటేశం గారికి, అదేవిధంగా ఎలక్షన్ ఆఫీసర్ మొహమ్మద్ అజీముద్దీన్ గారికి, ఎస్ మరియు మా జిల్లా కార్యదర్శి రవి గారికి, మాస్టర్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారికి, మరి అదేవిధంగా బలరాం గారికి, మరి మహిళా ఉద్యోగస్తులందరికీ, మరి అందరికీ పేరు పేరు, నాకు చాలామంది పేరు తెలియదు, డిప్యూటీ సర్వేయర్లకి, ఇన్స్పెక్టర్లకి, అందరికీ, మా విజయ్ వైస్ ప్రెసిడెంట్ గారికి, అందరికీ పేరు పేరున టీఎన్జీఓస్ పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా అంటే అన్న చెప్పిండు సంగారెడ్డి తాలూకానే కాదు, టీఎన్జిఓస్తో సరి సమానంగా రాష్ట్రంలో మీ యొక్క స్టేట్ సంఘం కూడా ఓడి ఉండదు, జిల్లానే కాదు రాష్ట్రంలో కూడా ఉండే. అంటే ఒక పవర్ఫుల్ సంఘం ఉండే మీది. కొంచెం ఈరోజు మళ్ళీ కనిపిస్తున్నారు చాలా ఏళ్ళ తర్వాత, అంటే ఇంతమంది స్ట్రెంత్ కనిపిస్తుంది. కాబట్టి మనము సంఘంని లైట్ తీసుకుంటారు చాలామంది, కానీ ఈరోజు కొన్ని మీరు ప్రాబ్లమ్స్ చూస్తున్నారు ప్రాక్టికల్గా. మీకు కావలసిన పొజిషన్లు వేరు తీసుకుంటున్నారు. అంటే మనం అంటే ఈ సంగారెడ్డి జిల్లానే అన్నారు ఇప్పుడు ఇంతకుముందు సార్ నల్గొండ, ఇక్కడ సంగారెడ్డి వరంగల్
వరంగల్.
అంటే మనం ఇక్కడ సంగారెడ్డి కొంచెం వీక్ అయినట్లు లెక్క. అదే మనం చెప్తున్నాం అన్ని జిల్లా ముప్పై మూడు జిల్లాల
మెదక్ మెదక్లో
అంటే వాళ్ళ వల్ల మనకు
work it has to be taught them. లేకుంటే ఈ జిల్లా కలెక్టర్ కానీ we have to inform that as per the rules and guidelines they are not eligible for that post. Then how can they be posted there? It has to be removed కదా. It action has to taken on that. Whatever may be, one one cannot sit on the post as per the direction of politi- political eligibility has to be there. Without eligibility, no one can sit on the post.
Um.
How can a person can go and sit? ఎన్నికబడ్డ ఓడే ఎమ్మెల్యే అవుతాడు.
ఉమ్.
ఎన్నికబడ్డోడు కాకపోయినా ఇంకోటి పోయి ఎమ్మెల్యే అయితే అవుతుందా సార్? జనంగా అంటున్నా, ఇది కూడా అంతే కదా. మనకు ఎవరైతే అర్హత ఉన్నదో వాళ్ళే ఉండాలి. ఆడ అర్హత లేని వ్యక్తికి ఇస్తున్నారు అంటే మనం కూడా దీని మీద టెక్నికల్గా మాట్లాడాల్సిన అవసరం ఉంది. నాకు నేను ముందు నుంచి చెప్తున్నాను, దానికి కావాల్సిన కరెక్టెడ్ మీరు జీవోస్ కానీ కాపీలు ఇస్తే you can fight కదా.
ఉమ్, ఉమ్. అవును అవును కరెక్టే. అంతే. ఉమ్. అవును.
Direct we go and fight and tell them whatever pressure ఉంది.
అవును అవును అవును.
ప్రెషర్ ఉందంటే ఇచ్చేస్తారా? మాట్లాడారు ఎనేబుల్ ఇన్ఎలిజిబుల్ తీసుకు ఇచ్చేస్తారా మీరు?
ఉమ్.
ప్రెషర్ ఉన్నది ప్రెషర్ చేస్తున్నారంటే ఇచ్చేస్తారా? ఒక ఎంఆర్ఓ పోస్ట్ ఇవ్వమనండి. నేను నేను అంటే అంటే టెక్నికల్గా మనం కొన్ని చూడాల్సిన అవసరం ఉంది.
అంటే మనం అంటే మనం ఏం
ఎందుకంటారో అందరూ చెప్పేది ఏమంటే మనం అందరూ కలుసుకట్టుగా ఈ రోజు వచ్చారు, రేపటికి ఏం మేము ఏం ప్రోగ్రామ్ పెట్టినా కూడా మీరు రండి, మేము కూడా మేము ఉంటాం, మా కూడా మీరు ఉండాలి, ప్రతి పనికి కూడా మీరు ఉండాలి.
కంపల్సరీ ఖచ్చితంగా.
ఇప్పుడు అంతకుముందు అన్న చెప్పినట్టు మనం ఏమంటే మాటలు తక్కువ పని ఎక్కువ చేయాలి. ఇప్పుడు జనరల్గా మనం పని చేసి చూపించాలని మా కోరిక. అంటే ఇప్పుడు అందరు సర్వేరు ఉన్నారు, మేమేమనుకుంటే చాలా నుంచి అందరు కొత్తలు బట్టి ల్యాండ్ మీరు ఇస్తారు, కానీ మీకు ఎవరైనా దోసగా ఇచ్చారు ఇప్పటిదాకా కాదా? అందరికి మీరు ఇస్తారు. మనం కూడా ఈసారి మా నా చిన్న కోరిక ఉంది మన ఎంప్లాయీస్కి. టీఎన్ సంగారెడ్డి జిల్లా అయితే లేదు, అన్ని జిల్లాలో చాలా జిల్లాలో ఉన్నాయి టీఎన్జిఓస్ సొసైటీస్ ఉన్నాయి, హౌసింగ్ lands ఉన్నాయి.
Housing cooperative housing society కంపల్సరీ రిజిస్టర్.
మన ఇక్కడ మళ్ళీ మంత్రులతో మాట్లాడి ఒక కోరిక నాకు కూడా ఉంది భయ్, మనం అందరు కలిసి ఒక హెల్ప్ చేద్దాం. ఆయన అక్కడ మనిషికి ఒక దోశ గజ ప్లాట్ రావాలి. ఒకప్పుడు మీరు తీసుకున్నారు త్వరగా వన్ సెవెంటీ ఫైవ్ యార్డ్స్ ఇచ్చారు కదా, వాళ్ళంతా మంచి కాలేదు, అందరు తీసుకున్నారు కావచ్చు.
అవును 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 రెవెన్యూ డిపార్ట్మెంట్, రెవెన్యూ back side ఒక క్లాస్ టెంపుల్.
అది మరి కొత్త జనరేషన్ కూడా వాళ్ళందరికీ మా టీఎన్ఎస్ భాష అందరికీ ముబారక్ కంగ్రాచులేషన్ చెప్తున్నాం.
అవును, అదే.
ల్యాండ్ రికార్డ్స్ ఎన్నికలకు మరి మాజీ అధ్యక్షుడు ఆనంద్ గారికి, విచ్చేసిన విశ్రాంతులు అన్న జేఏసీ చైర్మన్ జావేద్ అలీ గారికి, అలాగే అసోసియేట్ అధ్యక్షులు టీఎన్జిఓ కృష్ణ శ్రీకాంత్ గారికి, వైస్ ప్రెసిడెంట్ విజయ్ కుమార్ గారికి, మరియు రాష్ట్ర పంచాయత్ సెక్రటరీస్ రాష్ట్ర అధ్యక్షులు బలరాం గారికి, మరి అలీం గారికి, మరి రాజుభాయ్, మా వెంకన్నకు అందరికీ ఇక్కడికి ఇచ్చేసిన సర్వే ల్యాండ్ రికార్డ్ ఎంప్లాయీస్ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, అలాగే నూతనంగా ఎన్నికైన సభ్యులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీకు అందరికీ ఒకటి గుర్తు చేస్తున్నా, పాతలు ఎవరైనా ఉంటే తెలుస్తుంది, పది తా ఉమ్మడి జిల్లాలో పది తాలూకాలు, పదకొండవది unit survey land record unit. Election అయితే పదకొండు యూనిట్లకు పదకొండు యూనిట్ పాల్గొంటుండే. టీఎన్జిఓస్కు అనుసంధానమైన ఏకైక ఫోరం, ఫస్ట్ ఫోరం ఫస్ట్ నుంచి ఉన్నది సర్వే ల్యాండ్ రికార్డ్. దాన్ని మీరు ఎంత బలోపేతం చేస్తే మాకంత బలోపేతం ఉంటుంది, మాకంత చేసినట్టు, టీఎన్జిఓస్కి అంత చేసినట్టు. ఇది ఒక యూనిట్, తాలూకాలో ఒక యూనిట్ అయితే సర్వే ల్యాండ్ రికార్డ్ ఒక యూనిట్, పదకొండో యూనిట్, సంగారెడ్డిలో ఆరో యూనిట్, ఇది మీది ఏడో యూనిట్. మొన్న అన్నవాళ్ళు స్టేట్ల బైలాల మొత్తం తీసి చేసిన దాంట్లో survey land record separate unit and unit ఒకటి, తాలూకా యూనిట్లలో ఒకటి, మొన్న లాస్ట్ ఈసీ మీటింగ్లో అన్న వాళ్ళు చెప్పిన దాని ప్రకారం. కాబట్టి మీరు అందరూ coordination and cooperation with us. Javed అన్న మీకు ఏ రాత్రికి రమ్మనంటే ఆ రాత్రికి వస్తాడు, ఎక్కడ రమ్మనంటే అక్కడికి వస్తాడు. కానీ మీరు లేట్ అయితేనేమో జావేద్ అన్న టైంకి ఉంటాడు. ఇంకొకటి పబ్లిక్ రిలేషన్ ఉండేది పంచాయత్ సెక్రటరీ, రెవెన్యూ తర్వాత పంచాయత్ సెక్రటరీ తర్వాత మీరే. ఫోకల్ అనేది పబ్లిక్ తోటి రిలేషన్ ఉండేది మీరు. కాబట్టి జాగ్రత్తగా పబ్లిక్ తోటి జాగ్రత్తగా ఉండి ఏం చేయకుండా వాడు సర్వే నా వాడు ఎందుకు ఇస్తారు, రాజకీయ నాయకులు చెప్తారు మనకు, అరే అది చెయ్యి అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పేసి. ఒకటి ముందు చేస్తాం, ఒకటి వెనుకకి అవుతుంది. నువ్వు పక్కోడు అంటాడు, నువ్వు అది ముందు చేసినావు, నాది వెనుకకి చేసినావు. మనమున్న ప్రెషర్ మనకు, మన మీద ఉన్న ప్రెషర్ మనకు ఉంటుంది. కాబట్టి అవన్నీ తట్టుకొని టైం టు టైం అంతా కలిసికట్టుగా చేసుకోవాలని చెప్పి, ఎవరైనా తెలియకపోతే తెలిసిన వాళ్ళని అడగాలి, తెలుసుకొని చేసుకోండి అని చెప్పి చెప్పుకుంటూ నాకు.
చాలా మరి వర్షాన్ని మరి ఏమైనా ఈరోజు ఈ రోజు డిపార్ట్మెంట్ లైక్ మీదే ఇప్పుడు నేను వెటర్నరీ డిపార్ట్మెంట్ ఇట్లా అన్న సెక్రటరీ అలా రకరకాల బ్రాంచెస్ ఒక విషయాన్ని మన టిఎన్జిఓస్ కాబట్టి మనం అంతా టిఎన్జిఓస్ కింద గొడుగు కింద పనిచేసేవాళ్ళం. కాబట్టి మరి మీరు కూడా ఈరోజు మనకు సమస్య వచ్చింది అన్న చెప్పినట్టు సమస్య వచ్చినప్పుడే మనకు సంఘం గుర్తు రావద్దు. మనం పని చేసుకుంటూ పోదాం. రేపటికి మీకు ఏం సమస్య వచ్చినా మీ ట్రాన్స్ఫర్స్లలో కానీ మీ డిప్యుటేషన్స్లలో కానీ ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు ఐకేపీ వాళ్ళు కూడా మీకు వచ్చి అడ్డంకులు గురి చేస్తారు. అట్లాంటి ఏ సమస్య ఉన్నా మీరు సంఘానికి పిలిపించినప్పుడు ఏ మీటింగ్ ఉన్నా ఏదన్నా పిలిపించినప్పుడు మరి ఇదే ఐక్యతను చాటి మీరు అందరూ కూడా వస్తే మీకు కూడా ఖచ్చితంగా ఏ రాతినైనా సరే టిఎన్జిఓస్ మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు ప్రామిస్ చేస్తున్నాం మేము. ఎందుకంటే ఈరోజు టిఎన్జిఓస్ నమ్ముకున్నారు ఎక్కడ కూడా అన్యాయం జరిగిన దాఖలాలు లేవు. మరి టిఎన్జిఓస్ కూడా మీకు ఖచ్చితంగా అండగా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మీరు కూడా ముఖ్యంగా మనం మన హక్కు ఏంటంటే మెంబర్షిప్. ఇప్పుడు మీ సంఘం మెంబర్షిప్ కూడా ఇవ్వాలి మీరు అన్న కాబోయే ప్రెసిడెంట్కి. దాంతో పాటుగా టిఎన్జిఓస్ కూడా మీరు సభ్యత రుసుము హండ్రెడ్ రూపీస్ ఈచ్ క్యాండిడేట్ అది ఉంటేనే మీకు కూడా హక్కు ఉంటుంది యాక్చువల్గా. లేదంటే లైసెన్స్ మనకు అదొక లైసెన్స్, అది లేని మనం ఏం కూడా చేయలేం. ఫస్ట్ మెంబర్షిప్ అన్న ఈరోజు మెంబర్షిప్ కూడా మీరు టిఎన్జిఓస్ కూడా మీకు రిసిప్ట్స్ ఇస్తాము, ఎంతమంది ఇస్తే వాళ్ళ పేరుతోని అన్నగా సెక్రటరీ సాబ్ సంతకం పెట్టిస్తారు. కాబట్టి మెంబర్షిప్ మెయిన్ అన్న. ఆ మెంబర్షిప్ ఉంటేనే మనం ఏదైనా మీ దాంట్లో కూడా ఎలక్షన్ చేసుకోవాలన్నా మీరు టీఎన్జిఓస్లో మెంబర్షిప్ ఉంటేనే ఎలిజిబిలిటీ ఉంది దానికి. కాబట్టి మెంబర్షిప్ is very important అన్న. మెంబర్షిప్తో పాటు మరి మీరు కూడా మంచి సహకారం ఇవ్వండి, ఖచ్చితంగా మేము కూడా మీకు సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన జావేద్ అన్న గారికి రవీణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఇప్పుడు నూతనంగా ఎన్నుకోబోయే కార్యవర్గం కూడా అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఎన్నికలకు అధ్యక్షత వహించినటువంటి టిఎన్జిఓ అధ్యక్షులు, ఉద్యోగ ఉపాధ్యాయ చైర్ జేఏసీ చైర్మన్ అన్న జావేద్ అన్న గారికి, అదేవిధంగా టిఎన్జిఓ జిల్లా కార్యదర్శి రవికుమార్ అన్న గారికి, అదేవిధంగా ఈనాటి ఎలక్షన్ ఆఫీసర్గా ఉన్నటువంటి మహమ్మద్ హజీం అన్నగారికి, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా విచ్చేసినటువంటి సర్వేయర్ ఉద్యోగులందరికీ, అదేవిధంగా జిల్లా అసోసియేట్ అధ్యక్షులు శ్రీకాంత్ అన్న గారికి, వైస్ ప్రెసిడెంట్ విజయన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు land and survey and land record forum అధ్యక్ష కార్యదర్శులకు, వారి కార్యవర్గానికి, నూతనంగా ఎన్నుకున్న వారి కార్యవర్గానికి నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు టిఎన్జిఓ అనేది మన అన్న క్లియర్గా చెప్పడం జరిగింది. అక్కడ వెళ్ళిన పెద్ద గొడుగు, పెద్ద మర్రి చెట్టు, మహాసముద్రం లాంటి మన టిఎన్జిఓ గొడుగు కింద మనం ఉన్నాం. కాబట్టి మనకి ఏ సమస్య వచ్చినా ఇమీడియట్లీ టిఎన్జిఓ రెస్పాండ్ అవుతారు. ఖచ్చితంగా ఆ సమస్యను కూడా సాధించే వరకు, సమస్య పరిష్కారం చేసే వరకు మనం వెన్నంటే ఉంటారని ఈ సభాముఖం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎగ్జాంపుల్ నిన్న ఒకటి అన్నకు నిన్న పర్సనల్ కూడా ఒకటి చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్ పెట్టిన రెండు నిమిషాలకే అడిషనల్ కలెక్టర్ పెట్టిండు, అక్కడ నుంచి ఓకే వచ్చింది, మళ్ళీ నాకు పెట్టిండు. అంటే ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అయ్యేటటువంటి నాయకత్వం ఈరోజు మనకు టిఎన్జిఓ మన సంగారెడ్డి జిల్లాలో ఉంది.
ఇమ్మీడియట్లీ అంటే నువ్వు ఏది చెప్పు, నేను జస్ట్ చౌరస్తాకి ఇంటికి వస్తాను, ఇంక ఉల్టా మనకే ఇస్తుంటాడు అన్న. ఐదు నిమిషాలను పది నిమిషాలు అయింది ఇంకెక్కడ అంటే ఆ రకంగా ఈరోజు నాయకత్వం అనేది ఉంటే మనకు చాలా సంతోషం. ఆయన ఆ స్పీడ్కు మనమే ఇంకా వెనక పడిపోతున్నాం. మేము అంటే యువ యువకుల లాంటి వాళ్ళం కూడా ఆయన స్పీడ్కు ఆ విధంగా ఈరోజు ఎప్పుడు చూసినా కలెక్టరేట్లో కనబడతాడు, ఏదో ఒక సమస్య మీద కనబడుతుంటాడు. మేము మామూలు డిపో ఆఫీస్ పైన కనబడుతుంటాడు, ఇది వచ్చినా ఆ సమస్య ఈ సమస్య. కాబట్టి ఈరోజు మనం సంఘం ఏర్పరచుకోవడానికి వచ్చినాం. తర్వాత రేపటి నుండి సపోజ్ అధ్యక్షుల వారు కార్యదర్శి ఫోన్ చేస్తే ఇది మాకు ఎంఆర్ఓ చెప్పిండు, సపోజ్ మీ దాంట్లో కావచ్చు మా దాంట్లో కూడా అదే ఉంది సేమ్. కాబట్టి నేను ఏమంటే దయచేసి ఉద్యోగులకు మీరు అందరూ అనుభవజ్ఞులు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. బట్ సమస్య వచ్చినప్పుడే సంఘం గుర్తు కావడం కాదు, సంఘం మనకేం చేసిందనే కంటే ముందు సంఘం కోసం మనం ఏం చేసామనేది కూడా మీ అందరూ కూడా ఆలోచన చేయాలని సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.